పరిపాలన అంటే ప్రజలకు ఏం కావాలో అది చేయడమేనని, గత ప్రభుత్వం మాదిరిగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం కాదని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పదిహేనవ డివిజన్లో రౌండ్ తూము వద్ద రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై ఐదవ డివిజన్ నుంచి పదిహేను పదహారు డివిజన్లకు రాకపోకలు సాగించేందుకు అనువుగా రౌండ్ తూము వద్ద రోడ్డును ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, NUDA chairman Kotamreddy Srinivasa Reddy, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, పదిహేనవ డివిజన్ కార్పొరేటర్ గణేశం సుజాత వెంకటేశ్వరరెడ్డి, పదిహేనవ ప్రెసిడెంట్ చౌదరి, పదహారవ డివిజన్ కార్పొరేటర్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి, అధ్యక్షుడు సాయి, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
పదిహేను పదహారు డివిజన్లు పోయేదానికి ఒక రౌండ్ తూమ్ అనే ఒక బ్రిడ్జ్ ఉండేది. దాని పేరే రౌండ్ తూమ్, రౌండ్ తూమ్, రౌండ్ తూమ్ అని.
రౌండ్
ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళు సార్ రౌండ్ తూము అక్కడ బ్రిడ్జ్ లేదు సరిగా, మీరు ఒక బ్రిడ్జ్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. పద్నాలుగు పంతొమ్మిదిలోనే దీన్ని యాక్చువల్గా ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. కొంత వర్క్ కూడా పూర్తి చేశాము. అయితే బ్యాలెన్స్ వర్క్ ఉంటే అంటే ఆ కాలమ్స్లో ఒక్క కాలం మిగిలిపోయింది.
సెంట్రల్ పర్సన్
అప్పటికి గవర్నమెంట్ మారింది. ఆ ఒక్క కాలం పూర్తి చేసి స్లాబ్ వేసి ఉంటే ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం అయిపోయినది బ్రిడ్జి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు. అది పరిపాలన కాదు. పరిపాలన అంటే ఏంటంటే ప్రజలకి సేవ చేయటం, ప్రజల అవసరాలు ఏదో కనుక్కొని చేయటం. అంతేకాని తెలుగుదేశం వాళ్ళు చేశారు కాబట్టి పద్నాలుగు పంతొమ్మిదిలో మేము చేయకూడదు, వాళ్ళు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు కాబట్టి మేము క్లోజ్ చేయాలా. అదేవిధంగా ప్రతి ఒక్కరికి రెండు రూపాయలకి చక్కగా ఇరవై లీటర్ల వాటర్కి నెల్లూరులో ఆరు లక్ష ఆరు లక్షల ఆరు లక్షల లీటర్ వాటర్ పెట్టాను శ్రీలయ స్రవంతి ప్రాజెక్ట్. దాన్ని మూసేశారు, ఉన్నవి మూసేశారు, స్టార్ట్ చేసి ఆపేశారు. ఇలా అనేక కార్యక్రమాలు గత ప్రభుత్వం చేసింది. ఏదేమైనప్పటికీ ప్రజలకి ఏదైతే ఎలక్షన్స్ మాట ఇచ్చామో దా ఎలక్షన్స్ ముందు అవి తూచా తప్పకుండా ఈరోజు సూపర్ సిక్స్ కానీ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. దీనివల్ల ఏంటంటే నలభై ఐదు నుంచి పదిహేను పదహారుకు పోవటానికి కానీ, పదిహేను పదహారు నుంచి నలభై ఐదుకు పోవటానికి ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా కొన్ని బ్రిడ్జిలు కూడా రావాలి, ఇలాంటి వాటిని కూడా అధికారులు వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా రైల్వే ట్రాక్ మీద కూడా బ్రిడ్జెస్ చేయమని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే శ్రీనివాసరెడ్డి గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అప్పుడు అమృతలో పెట్టించారు, అమృతలో పెట్టించారు.
అయితే అప్పుడు అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ వర్కౌట్ చేస్తాం. అయితే అక్కడ ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం వస్తుంది. మేజర్గా ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టాలంటే జూన్ పన్నెండవ తేదీకి నెల్లూరు సిటీలో ఉన్న రూరల్లో ఉన్న రోడ్లన్నీ కంప్లీట్ చేయాలని, డ్రైన్స్ ఏదైతే పెద్ద డ్రైన్స్, ఇది పక్కనే ఒక డ్రైన్ ఉంది ఈరోజు, అంటే మెయిన్గా ఏంటంటే ఉయ్యాల కాలువ అలా ఉన్నాయో వాటి బ్రాంచ్ కెనాల్స్ కూడా ఉన్నాయి, బ్రాంచ్ కెనాల్స్ అవన్నీ చేయటానికి యాభై కోట్ల రూపాయల బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. దాని టెండర్ విషయం కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా నెక్స్ట్ వీక్ టెండర్ పిలుస్తారు. అది అయిపోగానే ఆ డ్రైన్స్ కూడా రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం జరుగుతుంది. నూట అరవై ఐదు కోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్కి అట్కోలోని వాళ్ళు మళ్ళీ రివైజ్ చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేయించారు. ప్రజలకు చెప్పేది కొద్దిగా ఓపిక పట్టండి, ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాం.